సీఎం చంద్రబాబు సోదరుడు నారా రామ్మూర్తినాయుడి అంత్యక్రియలు ముగిశాయి. స్వగ్రామం నారావారిపల్లెలో ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో రామ్మూర్తినాయుడి అంత్యక్రియలు నిర్వహించారు. తల్లిదండ్రుల సమాధుల వద్దే అంతిమ సంస్కారాలు నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, లోకేష్ సహా కుటుంబ సభ్యులు అంత్యక్రియల్లో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, సినీ ప్రముఖులు రామ్మూర్తినాయుడి భౌతిక కాయానికి నివాళులర్పించారు. మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ రామ్మూర్తినాయుడి అంత్యక్రియల్లో పాల్గొని సంతాపం తెలిపారు. రామ్మూర్తినాయుడి కుమారుడు సినీ నటుడు నారా రోహిత్ సంప్రదాయబద్ధంగా చితికి నిప్పు పెట్టడంతో అంత్యక్రియలు ముగిశాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రజాదరణ కలిగిన నాయకుడైన రామ్మూర్తినాయుడి మరణం తీరని లోటని తెలుగుదేశం నాయకులు విచారం వ్యక్తం చేశారు. మంచి స్నేహితుణ్ణి కోల్పోయానని ప్రముఖ సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఆవేదన వెలిబుచ్చారు. రామ్మూర్తినాయుడి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.